తిరుమల శ్రీవారి గురించి మీకు తెలియని పది నమ్మలేని నిజాలు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేవతా విగ్రహంగా తిరుమల వెంకటేశ్వరుని ఆరాధిస్తారు. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారికి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు మీకోసం. తిరుమల దేవస్థానం తిరుమల తిరుపతి దేవ దేవస్థానం భారతదేశంలోకెల్లా అత్యంత ధనిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గల ప్రదేశం అని మనందరికీ తెలుసు. సాధారణంగా మనకు తెలియని వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వరునికి తలభాగంలో నిజమైన వెంట్రుకలు ఉన్నాయని, శ్రీవారిని పూజించే వస్తువులన్నీ స్థానికంగా లభించేవి కాదని, శ్రీవారి విగ్రహానికి చెమట పడుతుందనే ఎన్నో ఆసక్తికర విషయాలు తిరుమల వెళ్ళే భక్తుల్లో చాలామందికి తెలియదు. ఇలా తిరుమల గురించి చాలామంది భక్తులకు, పర్యాటకులకు తెలియని మరెన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, ఎవరికీ తెలియని రహస్య గ్రామం. తిరుపతి బాలాజీ దేవాలయంలో ఆరాధనల కోసం ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికల మూలికల ఆకులు తదితర ఎన్నో పదార్థాలను తిరు తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులకు తప్ప ఈ చిన్న గ్రామం గురించి మరెవ్వరికీ తెలియకపోవటం విశేషం. ఇక్కడి ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలో పూజ పూజలకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రిని ఇక్కడ నుంచే తీసుకువెళ్తారు. ఇంకా మనం తెలుసుకోవలసిన రెండవది, శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా మనం తెలుసుకోవలసిన మూడో విశిష్టత, శ్రీవారికి నిజమైన జుట్టు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులు లేని నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది గమనించిన నీలాదేవి అనే గాంధార్య యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది. భక్ భక్తి సమర్పించిన తన తలనీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించేందుకు వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి తిరు తిరుమలకు వెళ్ళే భక్తులు తమ కోరికలు తీరకముందు, తీరిన తరువాత స్వా స్వామివారికి తలనీలాలను సమర్పించటం ఆనవాయితీగా మారింది. ఇక మనం తెలుసుకోవలసిన నాలుగో విశిష్టత, విగ్రహం వెనుక సముద్ర ఘోష. శ్రీవారి విగ్రహం వెనుక నుండి ఎప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తు వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఆ అవకాశం లభించదు. ఇక మనం తెలుసుకోవాల్సిన ఐదో విశిష్టత, కొండెక్కని దీపాలు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలు నిలుస్తుంటాయి. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారో విషయాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుండి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఎప్పటికీ స్వామివారి ఎదుట కనిపిస్తాయి. ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఆరో విశిష్టత, నిజంగా దర్శనమిచ్చిన వెంకటేశ్వరుడు. చాలా కాలం క్రితం పంత పంతొమ్మిదవ శతాబ్దంలో దారుణమైన నేరాలకు పాల్పడిన పన్నెండు మందికి ఈ ఈ ప్రాంతానికి పాలించిన రాజు మరణశిక్ష విధిస్తాడు. వారిని చనిపోయే వరకు ఉరి తీయాలని ఆదేశిస్తాడు. మరణానంతరం నేరగాళ్లు మృతదేహాలను తిరుమల దేవాలయం గోడలపై వేలాడతీస్తారు. అప్పుడు గర్భగుడిలో ఉన్న స్వామివారు నిజ రూపంలో కనిపించినట్లు చెబుతారు. ఇంకా మనం తెలుసుకోవలసిన ఏడో విశిష్టత, విగ్రహ రహస్యం. శ్రీవారి విగ్రహం ఎప్పుడు తేమతో నిండి ఉంటుంది. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారటం ఇప్ప ఇప్పటికీ విస్మయం కలిగించే విషయం. ఇక మనం తెలుసుకోవలసిన ఎనిమిదో విశిష్టత, గర్భగుడిలో పూజించిన పువ్వులు వేల్పేడులో ప్రత్యక్షం. తిరుమల వెంకటేశ్వరుని నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాత్రంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పువ్వులు తిరుపతికి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న ఏర్పేడు శ్రీహాల శ్రీకాళహస్తికి వెళ్ళే దారిలో కనిపిస్తాయి. ఇంకా మనం తెలుసుకోవలసిన తొమ్మిదో విశిష్టత, రసాయనాలకు చెక్కు చెదరని విగ్రహం. తిరుమల తిరుమల శ్రీవారి ముడి కర్పూరం లేదా పచ్చకర్పూరంలను ఏదైనా రాతి రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైనది నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్న ఏమాత్రం చెక్కు చెదరకపోవటం ఆశ్చర్యకరం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్లు భావిస్తారు. ఇంకా మనం తెలుసుకోవాల్సిన లాస్ట్ది పదవ విశిష్టత, శ్రీవారికి చెమటలు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడిన మలచబడినదే అయినా ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించటం విశేషం. స్వామివారి విగ్రహం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఫారెన్హీట్ హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండటం వలన తిరుమల పరిసరాలలో చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ ఉష్ణం కారణంగా చెమటలు చిందుతుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. పవిత్ర స్థానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీ తీసినప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతి చెందుతారు. Thank you for the watching. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.